ఫిబ్రవరి 2వ తేదీన జరిగే బీసీ రాజకీయ యుద్ధ బేరీ సభను విజయవంతం చేయాలని ఉమ్మడి వరంగల్ జిల్లా BC Intellectual Forum State Joint Secretary Doctor Kurapati Ramesh పిలుపునిచ్చారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 77 సంవత్సరం నుండి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి వివరించారు. చట్టసభలో బీసీలకు ఏమాత్రం అవకాశం కల్పించకపోవడంతో విద్యార్థులు, ఉద్యోగస్తులు అన్యాయానికి గురవుతున్నారని, స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా వర్తింపచేయాలని, అగ్రకులాలకు ఈడబ్ల్యూఎస్లకు 10% రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, బీసీ విద్యార్థులకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని, ఇలాంటి సమస్యల సాధనకై పోరాటం అవసరం ఎంతైనా ఉందని, కావున ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ కులస్తులందరూ ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొండ వీరస్వామి, చంద మల్లయ్య, పరశురాములు, రాజగోవింద్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున హృదయపూర్వక నమస్కారం. ఫిబ్రవరి 2న జరిగే బీసీ రాజకీయ యుద్ధ బేరీ సభను విజయవంతం చేయాలన్న పిలుపుతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. సో బీసీ రాజకీయ యుద్ధ బేరీ యొక్క ముఖ్య ఉద్దేశం బీసీలకు గత 70 సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయాల పైన చాలాసార్లు పోరాటాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వాలన్నీ కూడా బీసీ సమస్యలను నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు బీసీల సమస్యల పరిష్కారానికి రాజ్యాధికారమే పరిష్కారం అన్న ఉద్దేశంతో ఈరోజు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఒక నిర్ణయానికి వచ్చింది. దీంట్లో భాగంగా ఫిబ్రవరి 2న బీసీ రాజకీయ యుద్ధ సమావేశం మన వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున వివిధ కుల సంఘాలు, మేధావులు, విద్యార్థులు, యువకులు మరియు మహిళలు అందరూ కూడా వేలాదిగా ఈ కార్యక్రమానికి తరలి వచ్చి బీసీల యొక్క గొంతుకను మనం వినిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజ్యాధికార సాధనలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరఫున కోరుతున్నాం. Thank you.